హాయ్ అండి, welcome to our channel Devi Dairy Farm. ఈరోజు మనకి ఇన్ఫర్మేషన్ వీడియో తెచ్చానండి. ఇది చూడొచ్చు, TMR total mixed ratio. ఇది వచ్చేసి మనకి ఆంధ్రప్రదేశ్లో గవర్నమెంట్ వాళ్ళు సబ్సిడీ రూపంలో ఇస్తున్నారు. మనకి ఎండాకాలంలో పచ్చిగడ్డి కానీ దొరకకపోతే ఇది వేసుకోవచ్చు. ఇది వచ్చేసి 200 కేజీల బ్యాగు 1300 రూపాయలు పడుతుందండి సబ్సిడీ పోగా. అంటే 100 కేజీల 100 కేజీలు వచ్చేసి 650 రూపాయల దాకా పడుతుంది. దీంట్లో దానా కూడా మిక్స్ చేసి ఉంటుంది. ఇది మన పశువులు కూడా చాలా ఇష్టంగా తింటాయి. చూడొచ్చు, దాని ప్రైస్ కూడా మనకి ఉంది. దీంట్లో దానా కూడా కలిసి ఉండడం వల్ల పశువులు అనేవి చాలా ఇష్టంగా తింటాయి. మీకు దగ్గరున్న గవర్నమెంట్ డాక్టర్ని కాంటాక్ట్ అవ్వండి. కాంటాక్ట్ అవుతే వాళ్ళు మనకి ఇప్పిస్తారు. ఈ వీడియో కానీ మీకు హెల్ప్ఫుల్ అవుతే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఛానల్కి. మీ రైతులకు కూడా షేర్ చేయండి అండి వీడియోని. జై హింద్.